Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, మార్చి ముప్పై, రెండు వేల ఇరవై ఐదు. నా మూలాధారం. ఈనాటి ధ్యానాంశం నా మూలాధారం. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. నేను సర్వం పోగొట్టుకున్నాను. ఒంటరితనంతో విశ్వాసంలో పోరాటం అనుభవిస్తూ నా జీవిత ప్రయోజనం గురించి అనిశ్చితిగా ఉన్నాను. అది నిరాశ నిస్పృహలతోనూ, ఆర్థిక ఇబ్బందులతోనూ, నా కుటుంబంలో సంబంధ బాంధవ్యాల విషయంలోనూ ఇబ్బందిగా గడుస్తున్న కాలం. ఒక రాత్రి భరించలేని నిరాశ నన్ను ఆవరించగా నడిపింపు కోసం బైబిల్ తెరిచాను. అప్పుడు మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు వచనాల వరకు ఉన్న భాగం నా కళ్ళ ఎదుట ఉంది. ఆ వాక్య భాగాన్ని చదువుతుండగా నేను నా విశ్వాసం మీద సరిగా దృష్టి పెట్టక నా సమస్యల మీదనే అధికంగా దృష్టి పెడుతున్నానని గ్రహించాను. నేను నా ఆధీనంలో లేని విషయాల గురించి చింతపడుతున్నాను. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నాకు కావలసిన వాటిని మెరుగైన రీతిలో సమకూర్చుతాడన్న వాస్తవంపై దృష్టి కోల్పోయాను. ఆ వాక్య భాగాన్ని నా హృదయపూర్వకంగా విశ్వసించి అప్పటి నుండి ప్రార్థన మరియు వాక్యధ్యానం చేస్తూ దేవునితో నా సంబంధంపై దృష్టి పెట్టడం మొదలుపెట్టాను. కొంతకాలం గడిచేసరికి నేను శాంతిని, సంతృప్తిని అనుభవించగలిగాను. మరియు నా కష్టాల్లోంచి బయటపడే మార్గాన్ని కూడా చూడగలుగుతున్నాను. కష్ట సమయాల్లో బైబిల్ చదవడం ఉపశమనాన్నిస్తుంది, దైవిక నడిపింపును అనుగ్రహిస్తుంది.
మనం మన విశ్వాసంపై దృష్టి పెట్టడం శాంతిని, దృఢ నిశ్చయతని పొందడానికి సహాయం చేస్తుంది. గనుక దేవుని సహాయ ఏర్పాట్లు మరియు నడిపింపును విశ్వసిస్తూ దేవునితో మన సంబంధానికి ప్రతిరోజూ ప్రాధాన్యతనిద్దాం. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ప్రార్థన చేయడం, దేవుని వాక్యాన్ని ధ్యానించడంపై దృష్టి నిలుపుదాం. నిజానికి మనం అలా నిలుపగలం. అది మన క్షేమానికి, ఉపశమనానికి మూలాధారం. నేటి ధ్యానం: శోధన సమయాల్లో దేవుని వాక్యంపై ఉంచిన విశ్వాసం మనకు మార్గం చూపుతుంది. ప్రార్థన. ప్రియమైన దేవా, క్లిష్ట సమయాల్లో నీవు మాకు కావలసిన సహాయ ఏర్పాట్లు చేస్తున్నందుకై కృతజ్ఞతలు. ఎలాంటి క్లిష్ట సమస్యలో నుండైనా నీవు మమ్మను చేయిపట్టి నడిపిస్తావని నీ మంచితనము మరియు నీ ప్రేమలపై మాకు విశ్వాసముంది. యేసునామంలో ఆమేన్. ప్రార్థనాంశం: ఒంటరితనం మరియు నిరుత్సాహం అనుభవిస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు రియాన్ జే కింగ్స్మ్యాన్, పంజాబ్, పాకిస్తాన్.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.